హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, ఇక్కడ మహారాష్ట్రలో ఒకే ఒక సింగిల్ ప్లాట్ఫామ్ ఉన్న రైల్వేస్టేషన్, అది కూడా సింగిల్ ట్రాక్ చూడండి. సో ఇక్కడికైతే మాక్సిమం లోకల్ ట్రైన్స్ మాత్రం వస్తాయి. ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు వెళ్ళడానికి ఇక్కడ ఒక ట్రైన్ వస్తుంది. సో ఆ ట్రైన్ వచ్చిన కూడా మీకు చూపిస్తాను. ఈ రైల్వేస్టేషన్ వచ్చేసరికి పేరు వచ్చేసరికి ఘాట్రా అంట. సో ఇక్కడ షెల్టర్ కూడా ఒకటే ఉంది. సో ఈ చుట్టుపక్కల అయితే ప్రదేశాలు అయితే చాలా బాగున్నాయి. ఒక ప్రెజెంట్ అయితే మీరు చూడండి, ట్రైన్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. సో ఎలా ట్రైన్ వస్తుంది ఏంటని చెప్పేసి. గూడ్స్ ట్రైన్ కూడా వస్తాయి కానీ మాక్సిమం అవి ఇక్కడ ఆగవు, రన్ అయిపోతాయి. ఇంకా పెద్ద పెద్ద ట్రైన్లు కూడా వస్తూ ఉంటాయి, అవి మాత్రం ఓన్లీ లోకల్ ట్రైన్స్ మాత్రం ఆగుతాయి. సింగిల్ ప్లాట్ఫామ్ ఉన్న రైల్వేస్టేషన్ ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, లోకల్ ట్రైన్ అయితే ఒకటి వస్తుంది వెనక్కి చూడండి. సో ఇక్కడైతే ఇవే నడుస్తాయి, ఒకసారి చూడండి. స్లోగా వస్తుంది, అక్కడ వచ్చి ఆగిపోద్ది. ఎవరు దిగుతారులే చూద్దాం. సో అలా స్లో చేస్తున్నారు. సో ఈ రైల్వేస్టేషన్ కూడా జనాలు దిగుతారు అన్నమాట. అది రైల్వేస్టేషన్ చూసేది ఎంత చిన్న railway station. So local already. Okay guys, video నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకోండి.